ఆ మూట అన్నదమ్ములు నాన్నగారు ఒకసారి ముట్టుకొని ఉంటుంది. మీరు ఏం చేస్తారంటే ఆ మూట మెల్లో కట్టాలి. ఇద్దరు కలిపి కట్టేయండి. ధ్యానం చేసుకుని నలుగురు సాక్షాత్తు ప్రత్యక్ష దీపం దర్శయామి. అయ్యా అన్నదమ్ములు ఇద్దరును ఆ పల్లెల్లో చూడండి, మూట కట్టాను. పల్లెం ఎక్కడ ఉందో చూడండి. అన్నప్పుడు కాలుతుంది ఇక్కడ దూరం నుంచి కట్టేసాను, మూడేసాను అలాగే. అది
చూడు సూర్య.
తర్వాత ఆ పళ్ళెం తీసుకున్న ఆడవాళ్ళు ముగ్గురు చెంబులు, ఆ పళ్ళెం కాదు ఆ పళ్ళెం, అందులో పూలు తీస్తే పూలదండ దూడ చేసేయండి, దూడ కట్టండి. తర్వాత పళ్ళెంలోకి ఏమన్నా చెంబులు తీసి పక్కన పెట్టేసేయండి. ఆ పళ్ళెం ఒకటే తీసుకురండి ముందు, ఆవు వెనక ఇక్కడ తీసుకుని ఇలా ఆడవాళ్ళు ముగ్గురు పట్టుకోండి పళ్ళెం. ఇలా చెంబు తీసుకోండి. నాన్నగారు చెంబు తీసుకోమని నా చెంబు. మగవారు ఇద్దరు నాన్నగారు పక్కన నుంచోండి. జరగండి మీరు ముగ్గురు. మీరు వాటి మీద నీళ్ళు చుక్క చల్లండి. అయ్యా మీరు ఆ నాన్నగారు చేపట్టుకోండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మైసూర్ చూపించండి అలాగే నలుగురు ఆరుగురు. ఓ ప్రాణాయ స్వాహ, ఓ పానాయ స్వాహ, ఓ మేనాయ స్వాహ, ఓ దానాయ స్వాహ, ఓ సమానాయ స్వాహ. ఆ నీళ్ళు చుక్క చల్లండి ఇందులో. హస్తపక్షాలు 50, పాదపక్షాలు 50. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. చెంబులు నలుగురు ఆరుగురు పట్టుకుని ఆవు పెట్టండి. వెళ్ళండి ముందుకు వెళ్ళండి. అలా అలాగే అటే వచ్చి
ఇటు ఇటు అని చెప్తున్నప్పుడు కూడా వినకపోతే ఎలాగా?
నలుగురు పట్టుకుని ఆవు పెట్టండి అలాగే. అమ్మ ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ. అలా కింద పెట్టండి జాగ్రత్తగా. ఆ కర్పూరం వెలిగించిన పళ్ళెం.
చలేలు చూడు.
ఆ పళ్ళెం ఖాళీ చేసేయండి.
మాకు వీడియో.
చెంబు తీసుకోండి. నాన్నగారు చెంబు తీసుకోమని నా చెంబు. మగవారు ఇద్దరు నాన్నగారు పక్కన నుంచోండి. జరగండి మీరు ముగ్గురు. మీరు వాటి మీద నీళ్ళు చుక్క చల్లండి. అయ్యా మీరు ఆ నాన్నగారు చేపట్టుకోండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మైసూర్ చూపించండి అలాగే. నలుగురు ఆరుగురు. ఓ ప్రాణాయ స్వాహ, ఓ పానాయ స్వాహ, ఓ మేనాయ స్వాహ, ఓ దానాయ స్వాహ, ఓ సమానాయ స్వాహ. ఆ నీళ్ళు చుక్క చల్లండి ఇందులో. హస్తపక్షాలు 50, పాదపక్షాలు 50. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. చెంబులు నలుగురు ఆరుగురు పట్టుకుని ఆవు పెట్టండి. వెళ్ళండి ముందుకు వెళ్ళండి. అలా అలాగే అటే వచ్చి
ఇటు ఇటు అని చెప్తున్నప్పుడు కూడా వినకపోతే ఎలాగా?
నలుగురు పట్టుకుని ఆవు పెట్టండి అలాగే. అమ్మ ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ. అలా కింద పెట్టండి జాగ్రత్తగా. ఆ కర్పూరం వెలిగించిన పళ్ళెం.
చలేలు చూడు.
ఆ పళ్ళెం ఖాళీ చేసేయండి.
మాకు వీడియో.
అది తీసేయండి. వచ్చి నలుగురు వచ్చి లోపల వచ్చేయండి.
దా.
ఏమన్నా అగ్గిపెట్టు
గడ్డి కూడా ఉంది. గడ్డి తింటాం కూడా.
రండమ్మా. ఆ పెట్టేస్తున్నారు రండి అలా. పెట్టండి అంతే. ఇలా రండి. అందరూ పట్టుకోండి.
అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యः.
సమ్రాజం చ విరాజం చ
గృహే లక్ష్మీర్లక్ష్మీప్రియాం
మాసకో గోవిందా
గోవిందా.
గోవిందా. నాన్నగారు తర్వాత పెద్ద తర్వాత చిన్న మళ్ళీ వచ్చేమను ఎలా వచ్చేమను తాని కార్య పాపాని తుడతారి చ.
ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రైమాన్ ప్రవ్యాధే శరణాగతోత్సవ నిరాశనార్థ తస్మాత్ కారుణ్య భవేన రక్ష రక్ష వత్స సమేత గోదేవతాభ్యో
గోదేవత చెప్పండి. వత్స సహిత గోదేవత నమో నమః. ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. మూడు సార్లు అయిన తర్వాత చెప్పండి.
చెంగు పై పెట్టుకోండి.
మీ దగ్గర 4 రూపాయలు ఉంటాయి కదండి అయ్యా, 4 పాదాల దగ్గర వేసాను. మీరు ఇద్దరు ముందు పాదాల దగ్గర వేసాను. ఇద్దరు వేసాడు అంతే. దోణ ఇప్పండి నాన్న, దోణ ఇప్పండి. తాతపిల్ల తీసుకోండి మీరు. దీంతో చెబుతూ నీళ్ళు తెచ్చుకోండి. పాలు తీయాలి. ఎవరు తీస్తారు?
తెస్తావా?
మీ ముగ్గురు ఎవరు తీస్తారు కదా,
పర్లేదు, ఎవరు తీసినా ఏముంది.
చెట్టు
తీయండి.
ఈ చెంబులోకి తీయండి.
ఆ చెంబులో తీయాలి.
తోడు తాగలేదు.
తిండి మీద ఉందా బాబు అది?
దా.
ఏమి అర్థం తోడేస్తే
ఇది పాలు తీస్తున్నారా ఏం చేస్తున్నారా?
ఉండు మరి ఆ, దా.
ఓ
దా.
అన్నం పెట్టిన
ఆ.
ఒకటైనా వచ్చింది, చొక్కైనా చొక్కైనా వచ్చింది కదా.
సరే.
చాలు. ఇలా రామ్మా, ఇలా వచ్చేయండి.
ఉమ్.
అయ్యా మగవారు ముగ్గురు తోక ఇలా రండి ఒకసారి. అయ్యా గురుగారు రండి. ధూపదీప నైవేద్యన అంగత్వేన గో చెప్పండి.
ధూపదీప నైవేద్య అంగత్వేన.
నా ఆ చెంబు ఉంది కదా, కింద చెంబు, వాళ్ళకు అందించేస్తే తోక అందించేస్తాను నలుగురు సరే.
నమః. ఏ.
ఆ చెంబు కూడా ఆరుగురు పట్టుకుని ఆ కింద చెంబు.